Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భక్తానుకంపా ధృత విగ్రహం వై ఈశావతారం పరమేశమిద్యం తం రామకృష్ణం శిరసా నమామ్యహం.
పని పూర్తి అయినది. నాది పొయ్యి వస్తది.
ఆగు నాయనా, ఈరోజు ఇక్కడే భోజనం చేసి వెళ్ళు.
అచ్యుతాత్మ.
నళిని, అంజద్కు భోజనం పెట్టమ్మా.
సరే అత్త. హే, అలా దూరంగా కూర్చో.
అమ్మాయి, అలా ఇసిరేస్తూ విసిరేస్తూ అన్నం పెడితే తినే వాళ్ళకి ఆనందం ఏముంటుంది చెప్పు. నువ్వు అలా చేయరాదమ్మా. నువ్వు ఉండు, అంజద్కు నేను వడ్డిస్తాను. తిను నాయనా.
ఎవరు అన్నం పెట్టలేదమ్మా. మీలో నా తల్లిని చూస్తున్నాయి.
నేను నీకు తల్లినే. నువ్వు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు ఈ అమ్మ ఉందని గుర్తుంచుకో. నీ బాధ్యతలు అన్నీ నేను తీసుకుంటాను, భయపడకు.
సరేనమ్మా.
పర్వాలేదు నాయనా, నువ్వు వెళ్ళి చేతులు కడుక్కో.
సరేనమ్మా.
అతను తిన్న ఎంగిలి విస్తరాకును తీస్తున్నావా? ఇంకేముంది, నీ కులం కొండెక్కినట్టే.
నోర్ముయ్. చూడు, శరత్ నా బిడ్డ, అలాగే అంజద్ కూడా నా బిడ్డే. అయినా తల్లికి బిడ్డలందరూ సమానమే. నేను సన్మార్గులకు తల్లినే, దుర్మార్గులకు తల్లినే. అందరూ నా పిల్లలే. ఎలా ఉన్నావు? అంత కులాసైనా?
బాగున్నానమ్మా. నా భర్త డాక్టర్ వృత్తిని చేపట్టారు. అందులో బాగా సంపాదించేటట్టు ఆశీర్వదించమ్మా.
అమ్మాయి, అలాంటి ఆశీస్సులు నేను అందించాలంటే జనులు ఎక్కువగా జబ్బుపడాలి, ఎక్కువగా బాధపడాలి. కానీ అట్లాంటి పని నేను ఎన్నడూ చేయలేను. అందరూ సుఖంగా ఆరోగ్యంగా జీవించాలి, ప్రపంచమంతా బాగుండాలి, అభివృద్ధి చెందాలి.
మిమ్మల్ని ఇలా ఆశీర్వదించమని ఇబ్బంది పెట్టాను, మన్నించమ్మా. మీ మనసు తెలుసుకోలేకపోయాను. జనులు బాధపడటం అనే విషయాన్ని కూడా మీరు తట్టుకోలేరు. నిజంగా మీరు దయాస్వరూపులు.
దేవి సర్వభూతేషు రూపేణ సంస్థితా.
नमस्तस्यै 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 नमो नमः।
చెప్పమ్మా.
నా ఈ బిడ్డను చూడు, ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తుందో. దాని బుర్ర చెడిపోయింది. ఆమెకు పెళ్లి చేయాలని నేనెంతో తాపత్రయపడుతున్నాను. కానీ దానికి మాత్రం పెళ్లి చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు. చదువు కావాలంట చదువు. ఎవరిని ఉద్ధరించటానికో. నువ్వెట్లానైనా దానిని పెళ్లికి ఒప్పించమ్మా. బోలెడాశతో నీ వద్దకు వచ్చాను.
ఏమంటున్నావు నీవు? నీ కుమార్తె అంత సవ్యంగానే ఉంది. అసలు చెడిపోయింది నీ బుర్రే. ఇంత చిన్న వయసులో పెళ్లి చేసి ఆమె జీవితం నాశనం చేయాలని నువ్వు కోరుతున్నావా? నువ్వు ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నావు. ఈ అమ్మాయికి ఇప్పుడప్పుడే పెళ్లి చేయవద్దు. ఈ అమ్మాయిని నివేదిత స్థాపించిన పాఠశాలకు పంపించు. ముందు ఆమె బాగా చదువుకొని అటు తర్వాత ఆమె భవిష్యత్తు ఆమెనే నిర్ణయించుకోగలదు.
అమ్మ అమ్మ, శారదమ్మ చెప్పింది కదా, ఇక నేను చదువుకుంటానమ్మా, నాకు పెళ్ళి వద్దు.
సరే తల్లి సరే, నిన్ను నివేదిత పాఠశాలలో చేర్పిస్తాను.
बुद्धिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
హమ్మయ్య, ఇల్లు ఊడ్చే పని అయిపోయింది.
చూడమ్మా, ఇల్లు శుభ్రం చేశాక చీపురును అంత నిర్లక్ష్యంగా విసిరేస్తున్నావు. అలా చేయవచ్చా? ఏ వస్తువునైనా దాని పని అయ్యాక దానిని తిరిగి జాగ్రత్తగా యథాస్థానంలో ఉంచాలి. మళ్ళీ ఆ వస్తువుని వినియోగిస్తాం కదా. ఎంత చిన్న వస్తువునైనా దానికి ఇచ్చే గౌరవం, విలువ దానికి ఇవ్వాలి. ఇంత నిర్లక్ష్యం పనికిరాదమ్మా.
సరే అమ్మా.
देवी सर्वभूतेषु श्रद्धारूपेण संस्थिता।
ఎక్కడున్నావు? అబ్బబ్బా, ఎప్పుడు పనేనా? ఇటురా చూడు ఎవరొచ్చారో. ఈయన లక్ష్మీనారాయణ అని పెద్ద మార్వాడి వ్యాపారి. మామయ్యకు భక్తితో 10,000 రూపాయలు ఇద్దామని వచ్చారు.
నమస్కారమా, మీకు ఈ డబ్బు ఇద్దామని వచ్చాను.
కానీ మామయ్య ఆ డబ్బును స్వీకరించలేదు. ఈయన బలవంతం పెట్టడంతో ఒకవేళ మీరు తీసుకుంటారేమో అని పంపించాడు. తీసుకో అత్త, తీసుకో 10,000.
ఆయన తీసుకోకపోతే నేను ఎలా తీసుకుంటాను? నేను తీసుకున్నా అది ఆయన సేవకే ఉపయోగపడుతుంది. అప్పుడు ఆయన తీసుకున్నట్టే అవుతుంది. కాబట్టి ఈ డబ్బు నాకు వద్దు నాయనా.
అమ్మా, ఎంతో ఆశతో వచ్చాను. మీలాంటి వారి సేవకు ఈ డబ్బు ఉపయోగపడితేనే దీనికి సార్థకత. దయచేసి తీసుకోండి అమ్మా.
ఈ విషయంలో బలవంత పెట్టొద్దు, నేను తీసుకోలేను నాయనా.
ఇదంతా నా దౌర్భాగ్యం తల్లి. నేను వస్తాను. రామ్ రామ్.
అయ్యో అత్త, ఎంత పని చేశావు! 10,000 మనం సంపాదించగలమా? ఇద్దరు ఇద్దరే, ఎప్పటికి తెలుసుకుంటారో ఏమో.
देवी सर्वभूतेषु लक्ष्मीरूपेण సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
కనీసం తులసి కూడా పలకరించలేదు. వాళ్ళ భర్త పెద్ద పండితుడని ఎగిరెగిరి పడుతుంది. అవును వదిన, నిజమే. పోయిన వారం వాళ్ళ ఇంట్లో ఆవు ఈనింది, కానీ కనీసం జున్నుపాలు కూడా ఇవ్వలా. అంతా కలికాలం. శారదమ్మతో వస్తుంది.
ఏం చేస్తున్నారమ్మా? గురుదేవులు ఒకసారి నాతో ఇలా అన్నారు, ఏ పని చేయకుండా ఆడవాళ్ళు ఊరికే కూర్చోకూడదు. ఎందుకంటే పని లేకుండా ఊరికేనే కూర్చున్నందువల్ల పనికి మాలిన ఆలోచనలు ఎన్నో వస్తాయి. పనికి మాలినవే కాదు, ఏ పని లేకపోతే పాపిష్ట ఆలోచనలు కూడా తలెత్తుతాయి. గురుదేవులు ఒకసారి కొంత పచ్చి జనపనారను తెచ్చి వాటిని తాడుగా పేని బుట్లు తయారు చేయమన్నారు. ఆయన వాటిని భక్తులకు ఇచ్చే మిఠాయిలు వగైరా పెట్టుకోవడానికి వాడుకున్నారు. చూడు, నీకు మనశ్శాంతి కావాలంటే ఇతరులలోని తప్పులు చూడకు, నీ తప్పులను నీవు తెలుసుకో. సర్వ ప్రపంచాన్ని నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు. నీకు ఎవ్వరు పరాయి వారు కాదు, అందరూ నీవారే.
అలాగే అమ్మా.
శక్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై నమస్తస్యై.